టిల్లు స్కేర్ తర్వాత ఎలాంటి కథలు చేయాలని చాలా ఆలోచించాను. అదే మీటర్లో ఉండాలి కానీ కథ మాత్రం కొత్తగా అనిపించాలనుకున్నా. జాక్ కథ వినగానే టిల్లు స్కేర్ తర్వాత ఇదే పర్ఫెక్ట్ సినిమా అనిపించింది అన్నారు Sidhu Jonnalagadda. ఆయన కథానాయకుడిగా Bommarillu Bhaskar దర్శకత్వంలో రూపొందించిన చిత్రం జాక్ కొంచెం క్రాక్. బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మాత, Vaishnavi Chaitanya కథానాయిక. ఈ నెల పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. మంగళవారం ప్రీరిలీజ్ వేడుకను నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన Sidhu Jonnalagadda, జాక్ కోసం మంచి టీంతో పనిచేయడం ఆనందంగా ఉందని, టిల్లు సిరీస్లో వచ్చిన చిత్రాలతో తనకు ఓ కామెడీ టైమింగ్ కుదిరిందని, దానిని జాక్ లో మిస్ అవ్వకుండా చూసుకున్నానని తెలిపారు. సిద్ధులో ఉన్న స్పార్క్ని ఎప్పుడో కనిపెట్టాను. అది ఈ సినిమాలో వైల్డ్ ఫైర్లా ఉంటుంది. కథానాయిక Vaishnavi Chaitanya ప్రతి సీన్లో అద్భుతంగా నటించారు. ప్రతి ఒక్కరూ ఈ సినిమాను ఎంజాయ్ చేస్తారు అని దర్శకుడు Bommarillu Bhaskar పేర్కొన్నారు. సినిమా విజయంపై టీమంతా పూర్తి నమ్మకంతో ఉన్నామని నిర్మాత బీవీఎస్ఎన్ ప్రసాద్ చెప్పారు. టిల్లు కంటే రెండింతల వినోదంతో ప్రేక్షకుల్ని సిద్ధు ఎంటర్టైన్ చేస్తారని నిర్మాత సూర్యదేవర నాగవంశీ చెప్పారు.